కంపెనీలు ఎక్కువగా కోస్తాకు చెందిన వారివే. పైగా యావత్తు ఆంధ్రప్రదేశ్ కోసం సినిమాలు నిర్మిస్తున్న మన హీరోలు విభజన తర్వాత భాష, యాస, సంస్కృతి, సంప్రదాయం వంటి అంశాలతో సినిమాను ఎలా తీయాలో తెలియక కంగారు పడే ఛాన్స్ లేకపోలేదంటున్నారు. ఒకవేళ అదే పరిస్థితి తలెత్తితే ముందు ముందు కష్టం కాబట్టి మనోళ్లు వైజాగ్ తరలి వెళ్లిపోతారని వార్తలు ఊపందుకున్నాయి. నిజానికి ఇది ఇప్పటికిప్పుడు జరుగుతున్న ప్రచారం కాదు. గత 10 ఏళ్ల నుంచి టాలీవుడ్ వైజాగ్ కు షిఫ్ట్ అవుతుందని జోరుగానే వినిపిస్తోంది. ఈ క్రమంలోనే విశాఖపట్నంలో
జై సమైక్యాంధ్ర, జై సమైక్యాంధ్ర, జై సమైక్యాంధ్ర, జై సమైక్యాంధ్ర, జై సమైక్యాంధ్ర, జై సమైక్యాంధ్ర, జై సమైక్యాంధ్ర. ఈ రోజున రాష్ట్రాన్ని విభజిస్తూ సగం చేస్తూ జై సమైక్యాంధ్రకు మద్దతుగా మన ఉపాధ్యాయులు నిరాహార దీక్ష చేస్తున్నారు. కావున వీరికి సంఘీభావంగా అందరూ ప్రజలను సహకరించవలసిందిగా కోరుతున్నాం. జై సమైక్యాంధ్ర.
ఉపాధ్యాయుల ఆధ్వర్యంలో ఈ రోజున సమైక్యాంధ్ర పోరాటానికి మద్దతుగా మన యొక్క ఉపాధ్యాయ జేఏసీ ఆధ్వర్యంలో ఒకరోజు నిరాహార దీక్షలు జరుగుతున్నాయి. దీనికి ఆతిథ్యం ఇచ్చిన మరి చిలకలూరిపేట జేఏసీకి మొదటిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఈ రోజున ఈ యొక్క కార్యక్రమాన్ని నిరాహార దీక్షలో కూర్చున్న వారికి నిరాహార దీక్ష ప్రారంభించేట్టుగా చట్టానికి మనకి పెద్దలు మరి జాస్తి రంగారావు గారు, అలాగే మన అందరికీ నాయకులు ప్రియతమ పాత్రులైన ఆదిరెడ్డి గారు, చేవూరి కృష్ణమూర్తి గారు అందరూ కూడా విచ్చేస్తున్నారు. అలాగే పద్మనాభ కోటేశ్వరరావు గారు, మరి నేను రోజు దీంట్లో చూస్తున్న వారి యొక్క ఓర్పుకి మనందరూ కూడా చాలా మరి సమైక్యాంధ్ర ఉద్యమం రక్షించబడుతుందంటే అలాంటి కొద్దిమంది వ్యక్తులు ఉండటం వల్లనే మరి ఈ యొక్క ఉద్యమం ముందుకు పోతుందని నేను విశ్వసిస్తున్నా. రోజు నేను టీవీలో చూస్తున్న వారికి మన అందరి తరఫున మరొకసారి ఈ యొక్క సమైక్యాంధ్ర పరిరక్షణ కోసం వారు చేస్తున్న కృషికి మరి ఉదయం 9ంటికి వచ్చేసారు వారు. మరి నా యొక్క పరిస్థితికి నేను ఆశ్చర్యపోతూ వారికి మరొకసారి మనందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మొట్టమొదటిగా మరి మన యొక్క ఉద్యమంలోకి, సమైక్యాంధ్ర కావాలనే ఉద్యమంలోకి మొట్టమొదటిగా ఇచ్చేసిన మరి రెడ్లపాడు మండల విద్యాశాఖ అధికారి మరియు సంగపూడి ప్రధానోపాధ్యాయురాలు కె లక్ష్మి గారిని మరి నిరాహార దీక్షలో మొట్టమొదటిగా వేయడానికి కోరుతున్నాం. అలాగే కావూరు ప్రధానోపాధ్యాయులు, హై స్కూల్ ప్రధానోపాధ్యాయులు జి విజయభారతి గారిని కూడా మరి నిరాహార దీక్షలో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం. అందులో ప్రతి వాళ్ళకి ధన్యవాదాలు చప్పట్లు కొట్టాల్సిందిగా కోరుతున్నాం. టైం కూర్చోండి, ఎప్పుడు కింద. అలాగే మన తెలుగుదేశం మండలం ఉపాధ్యాయులు జి ప్రసాదరావు గారు మరి కూడా నిరాహార దీక్ష మీరు ఏం చేసుకోవాలి, మెడలో ఏం చేసుకోవాలి, దర్యాప్తు చేసుకున్నట్టే. మరి సిహెచ్ సుబ్బారావు గారు మనందరికీ కూడా నాయకులు. మరి సిహెచ్ సుబ్బారావు గారిని ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘాల తరఫున వారు ఎంతో కృషి చేస్తున్నారు. వారికి కూడా సాధారణంగా నేను ఆహ్వానిస్తున్నా. మీరు కూర్చున్న తర్వాతే దండేయాలి సార్, వాళ్ళు కూర్చున్న తర్వాతే దండేయాలి. పైకి వెళ్తే సరే రైట్. అలాగే కె శాంతిరావు గారు, మన కె శాంతిరావు గారిని కోరుతున్నాం. అలాగే ఎం వెంకటేష్ గారు తర్వాత రెడీగా ఉండాలా. ఎస్ అమర్నాథ్ గారు, అలాగే ఏవిఎన్ఎస్ ప్రసాద్ గారు, చక్కగా కూర్చోండి. అలాగే ఆర్ వెంకటరావు గారు, పి ఆంజనేయులు గారు, అందరూ చప్పట్లు కొట్టాలా. అలాగే జె శ్రీనివాస్ గారు, ప్రభుత్వ హై స్కూల్ ఉపాధ్యాయులు. అలాగే మనందరికీ ప్రీతం నాయకులు ఆత్మకూరు శ్రీనివాసరావు గారు, అలాగే కె రాఘవరావు గారు, అలాగే పి చలపతి గారు, చలపతిరావు గారు, అలాగే పివికేఎస్ తరపున కేవీ నాగరాజు గారు, అలాగే పన్నీర్ తరపున ఎస్సీ అప్పారావు గారు, చూడండి అసోసియేషన్ తరపున సతీ తరపున చలపతిరావు గారు, అలాగే మల్లేశ్వరరావు గారు కూడా, సిహెచ్ మల్లేశ్వరరావు గారు, ఎం శ్యామ్ గారు, చిలకలూరుపేట దండయ్యారండి. అలాగే మన చిలకలూరుపేట గ్రామవాస్తవ్యులు పట్టణవాస్తవ్యులు రమణ నాయక్ గారు, వారు కూడా మరి యొక్క ఉపాధ్యాయ జేఏసీ అసలు నిరాహారదీక్షలో పాల్గొన్న వారికి మరొకసారి మా అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఏదైనా ప్రసాద్ వచ్చారా? నెక్స్ట్ సిహెచ్ మల్లేశ్వరరావు గారు ఎక్కడ? అజయ్ బాబు గారు, అదే మర్చిపోయాను. అజయ్ బాబు గారు వారు రండి. రంగన్న గారు మా నాయకులు అండి. అజయ్ బాబు గారు పెద్దండి. పుట్ట సాధిరా నాగరాజు ఆర్ వెంకటరావు గారు వచ్చారా? ఎస్ అమర్నాథ్ గారు వచ్చారు. అమరావతి వెంకటేశ్వరరావు గారు, సాంబశివరావు గారు, మల్లేశ్వరరావు గారు, శ్యామ్ గారు వచ్చారు. ఇంకా ఎవరన్నా ఉన్నవాళ్ళు ఉంటే వాళ్ళు కూడా దీంట్లో పార్టిసిపేట్ చేయాలా? అవునా? ఎస్పీ అప్పారావు గారు, సుబ్బారావు గారు ఉన్నారు. మిగతా వాళ్ళందరూ కూడా సాయంకాలం దాకా పక్కనే ఉండి పర్యవేక్షించాల్సిందిగా మీరు ఆదేశించడం అయింది. అది మాత్రం తప్పనిసరిగా అందరం కూడా అలాగే ఉన్న వాళ్ళందరినీ మన టీచర్స్ అందరినీ వచ్చి వారికి సంఘీభావంగా జరిగించి సాయంకాలం దాకా ఉండవలసిందిగా కోరుతున్నాం. మరి వారికి దాన్ని కూర్చున్నావా? కూర్చున్నాడు. నువ్వు ఏం కూర్చో, పై కూర్చో, పై కూర్చో. Right, thank you. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మరి మీ అందరూ కూడా రోజు టీవీలో మరి media, print media, electronic media ద్వారా మనం చూస్తూనే ఉన్నాం. అనేక రకాలైన ఉద్యమాలు జరుగుతున్నాయి. ఈ ఉద్యమాల్లో ఉపాధ్యాయులు కూడా తప్పనిసరిగా ముందు భాగస్వాములు వహించాల్సిన అవసరం ఉంది. మరి ఇప్పుడిప్పుడే ఉపాధ్యాయ వర్గాలు కూడా ఉద్యమాల్లోకి రావటం సంతోషదాయకం. మనందరం కూడా ఏ పరిస్థితుల్లో కూడా సమైక్యాంధ్ర వచ్చే వరకు, సమైక్యాన్ని నిలబెట్టుకునే వరకు కూడా మనందరం కూడా కేంద్ర ప్రభుత్వం దాని యొక్క ప్రకటన విడుదల చేసుకునే వరకు కూడా మనందరం కూడా నిలబడి ఉండాలని కోరుతున్నా.
అలాగే చిలకలూరిపేట జేఏసీ నాయకులు సిహెచ్ కాంతయ్య గారికి మన యొక్క శిబిరాన్ని సందర్శించినందుకు వారి స్వాగతం, సుస్వాగతం మరియు ధన్యవాదాలు. మరి నిన్న మన రాత్రి కింద నిన్న పౌరులు కిరణ్ కుమార్ రెడ్డి వారు మరి ఇంటర్వ్యూ ఇవ్వడం అందరం చూసాం. దీన్ని బట్టి మన ఉద్యమం పకడ్బందీగా ఉన్న స్థాయిలో క్రమబద్ధంగా రాజకీయ నాయకులు అలాగే సమాజంలోని ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఉద్యమంలో పాల్గొంటే మనం తప్పనిసరిగా సమైక్యాన్ని నిలబెట్టుకుంటామని మరి ఒక ఆశని రాత్రి రేకెత్తించడం జరిగింది. అలాగే ఎలమంది గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. మరి ఈ యొక్క కార్యక్రమంలో జెండా ఎజెండా అన్ని పక్కన పెట్టి మన యొక్క ఉపాధ్యాయ సంఘాల్లో అనేక రకాల సంఘాలు అనేక రకాలైన ఉన్నాయి, అన్ని కూడా పక్కన పెట్టి రాజకీయ నాయకులు నిన్న పొలిటికల్ జేఏసీ తెలుగు గుంటూరులో జరిగింది. అన్ని రకాల రాజకీయ పార్టీలు కూడా దీంట్లో పాల్గొని జెండా ఎజెండాను పక్కన పెట్టి సమైక్యాంధ్రని పరిరక్షించే వరకు కూడా ఉద్యమాన్ని కొనసాగించాలని నిర్ణయించడం మనందరికీ కూడా మన ఉద్యమానికి ఊపిరి వస్తుందని మీ అందరికీ కూడా మనం చేస్తున్నా తప్పనిసరిగా సాధిస్తామని ఈ యొక్క ఉద్యమం ఫలాలను పొందుతామని మనందరికీ కూడా ఒక నమ్మకం అనేది మరి నిన్న కిరణ్ కుమార్ రెడ్డి గారి వలన అలాగే పొలిటికల్ జేఏసీస్ వలన మరి ఏపీఎన్జిఓస్ అందరం కూడా 13వ తారీఖు నుంచి సమ్మెలోకి పోతున్న సందర్భంలో ఏ యొక్క అందరూ సమాజంలో ప్రతి వ్యక్తి త్యాగాలకు సిద్ధమై ఎంత ఖర్చు అయినా ఎంత త్యాగం చేసైనా సరే ఏం కోల్పోయినా సరే సమైక్యాంధ్రాన్ని నిలబెట్టుకుంటామని మనందరికీ కూడా ఆశిస్తూ మరి ఈ యొక్క కార్యక్రమాన్ని లో వచ్చిన ముఖ్య అతిథి మన యొక్క ఏఎన్జీ అది Ajit రంగారావు గారి Ajit జాతి రంగారావు గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాం.